మూడవసారి మోదీ ప్రధాని కావడం ఖాయమని బీజేపీ నాయకులు రామచంద్రం తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మెదక్ ఎంపీగా రఘునందన్ రావును భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించినట్లు తెలిపారు. ఆయనకు ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. గత ఎన్నికల్లో అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్లో గుర్రాలగొంది గ్రామం నుంచి 382 ఓట్లేసి మా బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గారిని భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి బీజేపీ గ్రామ శాఖ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే 5 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మంచి పనులు చేసి బీజేపీ అత్యధిక ప్రజల మనస్తత్వాన్ని, ప్రజల మన్ననను పొందే విధంగా పనిచేయడానికి మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆదరించి గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.